తెలంగాణలో దారుణ సంఘటన, anganwadi టీచర్ దారుణంగా మృతి. anganwadi టీచర్ దారుణంగా ముచ్చు అంటే గురయ్యారు, మృతి అయితే గురయ్యారనమాట. ఇది మనకు ములుగు జిల్లా తాడ్వాయి మండల పరిధిలో చోటు చేసుకుంది. కాటాపురం గ్రామానికి చెందిన సుజాత ఊళ్ళో anganwadi టీచర్ విధులైతే నిర్వర్తిస్తూ ఉంది. ఈ క్రమంలోనే మధ్యాహ్నం డ్యూటీ ముగియగానే తన స్వగ్రామం ఏటూరు నాగరానికి అయితే నాగారానికి పయనమైంది. ఉదయం తాడ్వాయి సమీపంలో అటవీ ప్రాంతంలో కొందరు కూలీ పనుల కోసం వెళ్ళగా అక్కడ సుజాత మృతదేహం కనిపించింది. దీంతో షాక్ గురైన వారంతా కూడా వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. ఈ మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సుజాత మెడకు గట్టిగా స్కార్ఫ్తో చుట్టి ఇక్కడ ఉరేసి హతమార్చిన అంటే చుట్టినట్టుగా తెలుస్తుందన్నమాట. అదేవిధంగా సుజాత ఒంటిపై ఉన్న నాలుగు తులాల బంగారం, సెల్ ఫోను కూడా దొంగలైతే ఎత్తుకెళ్లారు. మృతురాలు కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. అంటే దొంగలు చేసినట్టుగా క్రియేట్ చేశారనమాట. అసలు ఏం జరిగింది ఏంటనేది అయితే పూర్తి వివరాలు బయటకు రావాల్సి అయితే ఉంది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.